Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి తెలుగు సిలబస్ మనం కంప్లీట్గా ఏవి చదవాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, సో తెలుగు సిలబస్ అనేది మనం ఎలా తీసుకొని చదవాలి అనే దాని గురించి, ఆ సిలబస్లో ఉండేటువంటి అంశాలు ఏంటి, ముఖ్యమైన అంశాలు ఏంటి, వీటన్నిటి గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదే విధంగా నేను మీకు టాపిక్ వైజ్గా కూడా చేస్తాను. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఆల్మోస్ట్ టెట్కి సంబంధించి చాలా క్లాసెస్ చేసేసాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేశాను, బిట్స్ వీడియోస్ చేశాను విత్ ఎక్స్ప్లెనేషన్స్తో. అంటే బిట్స్లో ఉండేటువంటి ఫోర్ ఆప్షన్స్కి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తూ చాలా వీడియోస్ చేస్తానమ్మా. అవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. సో మాక్సిమం నేను ఇంతవరకు చేసిన వీడియోస్ చూసుకుంటేనే మీకు ఒక one thirty five out of తెచ్చుకోవచ్చు వన్ ఫిఫ్టీకి. సో అదేవిధంగా చేశాను నేను అన్ని వీడియోస్ కూడా. అండ్ ఈ వీడియోకి సంబంధించి తెలుగుకి సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, సైకాలజీ సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి అనేవి ఆల్రెడీ వీడియోస్ చేశాను. మళ్ళీ మీకు ఇప్పుడు కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ మన ఛానల్ని మాత్రం అన్ని వీడియోస్ కూడా ఫ్రీగా చేస్తున్నాను. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను మీకు క్లియర్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఓకేనా? సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే లాంగ్వేజ్ వన్ మనకి ఫస్ట్ చూసుకుంటే తెలుగు థర్టీ మార్క్స్కి ఉంటుందండి. ట్వంటీ ఫోర్ మార్క్స్ కంటెంట్ ఉంటుంది, ప్లస్ సిక్స్ మార్క్స్ వచ్చేసరికి ఇక్కడ మనకి మెథడాలజీ ఉంటుంది. అంటే సిక్స్ క్వశ్చన్స్ మనకి మెథడాలజీకి సంబంధించి ఉంటాయి. ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్ మనకి తెలుగు గ్రామర్ పార్ట్, అలాగే కంటెంట్ ఏదైతే వన్ టు సెవెంత్ వరకు ఉందో పేపర్ వన్ వాళ్ళకి, అలాగే వన్ టు టెన్త్ వరకు ఉందో పేపర్ టూ వాళ్ళకి వాళ్ళకి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. So twenty four plus six మార్క్స్కి ఉంటుంది. అయితే ఈ పేపర్లో ఉండేటువంటి సిలబస్ ఏంటి, మనం ఏ సిలబస్ని బాగా చదువుకోవాలి అంటే చక్కగా ఈ సిలబస్ ఒక దగ్గర రాసుకోండమ్మా. ఈ సిలబస్ ప్రకారం మీరు ఎప్పుడైతే చదువుతారో అప్పుడు డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది సాధిస్తారు. చాలామంది చేసే తప్పేంటి తెలుసా, మార్క్స్ అనేవి తక్కువ రావడానికి ఒక ప్రాపర్ సిలబస్ పెట్టుకోరు. అంటే ఏ సిలబస్ కంప్లీట్ చేయాలి, ఏ సిలబస్ కంప్లీట్ చేయకూడదు అనేది వాళ్ళకే తెలియదు. ఏవేవో చదివేస్తుంటారు. ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి కదా అనేసి టెక్స్ట్ బుక్స్ చదువుతారు, గ్రామర్ చదవాలి కదా అనేసి ఏదో ఒక మెటీరియల్ తీసుకొని గ్రామర్ చదివేస్తారు. కానీ అసలు వాళ్ళు ఏం చదువుతున్నారో కూడా వాళ్ళకే తెలియదు, అసలు ఏం చదవాలో కూడా వాళ్ళకే తెలియదు. కాబట్టి ఒక ప్రాపర్ సిలబస్ అనేది మీరు ఒక దగ్గర పెట్టుకొని దాని ప్రకారం ఎప్పుడైతే చదువుతారో మంచి స్కోర్ అనేది డెఫినెట్గా సాధిస్తారు. అయితే ఈ సిలబస్ అనేది మీరు ఒక దగ్గర రాసుకోండి, లేదా జిరాక్స్ తీసుకోండి, అది మీ ఇష్టం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూస్తే పఠనావగాహన అంటే పద్యం గురించి అడుగుతాడు క్వశ్చన్స్, అలాగే గద్యం గురించి అడుగుతాడు. ఈ రెండింటి గురించి సంబంధించి నేను ఆల్రెడీ బిట్స్ ఏ విధంగా అడుగుతారు అనేది బిట్స్ వీడియో చేశాను, అపరిచిత పద్యం, అపరిచిత గద్యం అనేసి. సో పఠనావగాహన, పద్యము, గద్యము మనకి క్వశ్చన్స్ అడుగుతారు. తర్వాత తెలంగాణ సాహిత్యము సంస్కృతి ప్రాచీనం గురించి చదవాలి, ఆధునికం గురించి కూడా చదవాలి. అలాగే రెండు వేల పదిహేనులో రూపొందించిన పాఠ్య పుస్తకాల ఆధారంగా రెండు వేల పదిహేనులో ఏవైతే పాఠ్య పుస్తకాలు ముద్రింపబడ్డాయో ఆ పాఠ్య పుస్తకాల ప్రకారము తెలంగాణ సాహిత్యము సంస్కృతి అయితే మీరు చదువుకోవాల్సి ఉంటుంది. అండ్ టెక్స్ట్ బుక్స్ కూడా. ఓకేనా, క్లియర్గా చెప్తున్నాను వినండి. తర్వాత తెలంగాణ కవులు రచయితలు, నూతన పాఠ్య పుస్తకాలలోని ఇతర తెలుగు కవులు రచయితలు. చూడండి, తెలంగాణ కవులు రచయితలు చదవాలి, అలాగే కొత్త పాఠ్య పుస్తకాలు ఏవైతే మారాయో వాటిలోనూ కూడా చదవండి, పాత పుస్తకాల్లోనూ కూడా చదవండి. ఇతర తెలుగు కవులు రచయితలు ఏవైతే బుక్స్లో ఉన్నాయో ఆ బుక్స్లో ఉండేటువంటి కవులు రచయితల గురించి కూడా మీరు క్లియర్గా చదవమని చెప్పారు. తర్వాత ప్రక్రియలు, శతకాలు, ప్రక్రియలన్నీ నేర్చుకోవాలండి, శతకాల గురించి నేర్చుకోవాలి. అలాగే కళలు, కళాకారులు వీటి గురించి చదువుకోవాలి. వేడుకలు, అలాగే క్రీడలు, పాటలు వీటి గురించి మస్ట్ అండ్ షుడ్గా నేర్చుకోవాలి. సో పఠనావగాహన పద్యము గద్యము, తెలంగాణ సాహిత్యము సంస్కృతి ప్రాచీనంది ఆధునికంది, అలాగే రెండు వేల పదిహేనులో రూపొందించిన పాఠ్య పుస్తకాల్లో ఉండేటువంటి మొత్తం కంటెంట్ చదవండి. అలాగే తెలంగాణ కవులు రచయితలు, అవే కాకుండా టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో కవులు రచయితలు వాటి గురించి కూడా చదవాలి. అలాగే ప్రక్రియలు చదవాలి, శతకాలు చదవాలి, కళలు, కళాకారులు, వేడుకలు, క్రీడలు, పాటలు వీటన్నింటి గురించి కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇకపోతే పదజాలంకి వస్తే సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు వీటి గురించి నేను ఎలా చేశాను తెలుసా? సామెతలన్నీ వన్ టు టెన్త్ వరకు ఉండేటువంటి సామెతలన్నీ ఒక వీడియో చేశానమ్మా. సామెతలన్నీ బిట్స్ రూపంలో కాదు, నార్మల్గానే ఏవైతే ఉన్నాయో ఎన్ని సామెతలు ఉన్నాయో అవన్నీ ఒక వీడియో, అలాగే జాతీయాలన్నీ ఒక వీడియో, పొడుపు కథలన్నీ ఒక వీడియో, అలాగే అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్వార్థాలు, ప్రకృతి వికృతులు, ఇవి టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో ఎన్నైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒక్కొక్క వీడియో రూపంలో అయితే మీ అందరికీ ఆల్రెడీ చేసేసాను క్విక్ రివిజన్ వీడియోస్ అనేసి. సో అవన్నీ ఒకసారి చూసుకోండి. సో పదజాలంలో సామెతలు చదవండి, జాతీయాలు చదవండి, పొడుపు కథలు చదవండి, అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్వార్థాలు, ప్రకృతి వికృతులు కూడా చక్కగా చదువుకోండి అమ్మా. ఓకేనా? తర్వాత భాషాంశాలకు వచ్చేసుకుంటే ద్విత్వ, సంయుక్త, శ్లేష అలంకారాలు. ఇక్కడ ఇది అక్షరాలు కాదమ్మా, అక్షరాలేనండి, సారీ ఒక నిమిషం. ఇక్కడ ద్విత్వ, సంయుక్త, సంశ్లేష అక్షరాలు, అలాగే వాక్యాలు, సంయుక్త వాక్యము, సంశ్లిష్ట వాక్యము ఇలా ఉన్నాయి కదా. ద్విత్వ, సంయుక్త, సంశ్లేష అక్షరాలు, వాక్యాలు, వర్గయుక్కులు, పరుషాలు, సరళాలు, భాషా భాగాలు, లింగాలు, వచనాలు, కాలాలు, విభక్తులు, అవ్యయాలు, విరామ చిహ్నాలు, తెలుగు సంస్కృత సంధులు, సమాసాలు, క్రియలు అంటే సమాపక క్రియ, అసమాపక క్రియలు, వాక్యాలు రకాలు, ఆశ్చర్యార్థక, విద్యార్థక, ప్రశ్నార్థక, సందేహార్థక, అనుమత్స్యర్థక, నిషేధార్థక ప్ర వాక్యాలు, అలాగే ప్రత్యక్ష, పరోక్ష, కర్తరి, కర్మణి చ అలంకార వాక్యాలు, అలాగే ఛందస్సు, అలంకారాలు, అర్ధ విపరిణామం. చూడండి, భాషాంశాల్లో ఏమేమి చదువుకోవాలి? ద్విత్వ సంయుక్త సంశ్లేష అక్షరాలు చదువుకోవాలండి. అలాగే వాక్యాలు, వర్గయుక్కులు చదువుకోవాలి. పరుషాలు, సరళాలు, భాషా భాగాలు, లింగాలు, వచనాలు, కాలాలు, విభక్తులు, అవ్యయాలు, విరామ చిహ్నాలు, తెలుగు సంస్కృత సందులు చదువుకోవాలి. సమాసాలు, క్రియలు, అలాగే సమాపక అసమాపక వాక్యాలు రకాలు, ఇవన్నీ కూడా చదువుకోవాలి. అలాగే ఆశ్చర్యార్థక, విద్యార్థక, ప్రశ్నార్థక, సందేహార్థక, అనుమస్యర్థక, నిషేధార్థక వాక్యాలు చదవాలి. ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు చదవాలి. కర్తరి కర్మణ వాక్యాలు చదవాలి. ఛందస్సు, అలంకారాలు, అర్ధ విపరిణామం, ఇవన్నీ మీరు చక్కగా చదువుకోవాల్సి ఉంటుంది. వీటి గురించి నేను ఆల్రెడీ బిట్స్ చేశాను, అలాగే టెక్స్ట్ బుక్స్లో ఉండేటువంటి కంటెంట్ వీడియోస్ కూడా చేశానమ్మా. ఓకేనా? ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ నేను ప్రొవైడ్ చేస్తున్నా ప్లేలిస్ట్ల రూపంలో, అవి ఒకసారి మీరు ఓపెన్ చేసుకొని చూడండి. నెక్స్ట్ బోధనా పద్ధతులండి. ఈ బోధనా పద్ధతులు మనం చూసుకుంటే భాష, మాతృభాష, అలాగే మాతృభాష బోధనా లక్ష్యాలు, భాష, మాతృభాష, మాతృభాష బోధనా లక్ష్యాలు, అలాగే భాష వివిధ భావనలు, స్వభావము, తరగతి గది అన్వయము. చూడండి, బోధనా పద్ధతుల్లో ఏమేమి చదువుకోవాలి? భాష, మాతృభాష, మాతృభాష బోధన లక్ష్యాలు చదవాలి. భాష వివిధ భావనలు, స్వభావము, తరగతి గది అన్వయం చదువుకోవాలి. భాషా నైపుణ్యాలు, సాధా సాధించాల్సిన సామర్థ్యాలు, తరగతి గది అన్వయము, ఇవంతా చదువుకోవాలి. అలాగే ప్రణాళిక రచన పాఠ్య గ్రంథాలు చదవండి. సాహిత్య ప్రక్రియలు, బోధనా పద్ధతులు, బోధనలో ఆధునిక ధోరణులు చదవండి. బోధనా నైపుణ్యాలు చదవండి. బోధనా అభ్యసన సామగ్రి, నిరంతర సమగ్ర మూల్యాంకనము, నిర్మాణాత్మక మూల్యాంకనము, సంగ్రహణాత్మక మూల్యాంకనము చదవండి. దీని మీద నేను టూ హండ్రెడ్ బిట్స్ అండి, Telugu methodology two hundred bits, English methodology two hundred bits, అలాగే maths methodology two hundred bits, ఇలా ఐదు సబ్జెక్ట్స్కి సంబంధించి మెథడాలజీస్కి సంబంధించి ఓన్లీ ఒక్కొక్క మెథడాలజీకి టూ టూ హండ్రెడ్ బిట్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఆ వీడియోస్ కూడా చేశాను. ఇవన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇంకా తెలుగు మెథడాలజీకి సంబంధించి నేను క్లాసెస్ కూడా చేస్తున్నాను. క్విక్ రివిజన్ వీడియోస్ కూడా ఆల్రెడీ చేశాను, ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా చేస్తున్నాను. అండ్ ఇవి కాకుండా మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అమ్మా, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో అందరూ కూడా ఈ సిలబస్ ప్రకారం అయితే చదువుకోండి. సిలబస్ అయితే మనకి ఇదే ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈ సిలబస్ ఈ సిలబస్ ప్రకారం మీరు ఎప్పుడైతే చదువుతారో అప్పుడు ఖచ్చితంగా మంచి స్కోర్ అనేది సాధిస్తారు. సో అందరికీ కూడా ఆల్ the best. మీకు కావాల్సిన వీడియోస్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.